గోదావరిఖనికి చెందిన రామిళ్ళ శైలేంద్ర కుమార్ నాలుగో వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు శుక్రవారం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక విఠల్ నగర్లోని అమ్మ పరివార ఆశ్రమంలో చిన్నారులకు, నిస్సహాయకులకు అన్నదానం చేశారు. అలాగే నగరంలోని ఆయా కూడలలో నివసిస్తున్న నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ శైలేంద్ర కుమార్ ఆశయాల మేరకు పేదవారికి సహాయం చేయాలనే తలంపుతో ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు.
ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో కీర్తిశేషులు స్వర్గశీలు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి యొక్క నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ వారిని స్మరించుకుంటూ ఈరోజు మన అమ్మ పరివార ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కీర్తిశేషులు స్వర్గస్థులు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్న శాంతి చేకూరాలని, వారి యొక్క పవిత్రాత్మకు దేవుడు స్వర్గప్రాప్తి కలిగించాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు వారి యొక్క నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని వారి యొక్క సతీమణి శైలజ గారు, అదేవిధంగా వారి యొక్క పిల్లలు వైష్ణవి, వనుష్ణ, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ రామిళ్ళ రా- రా- రామలింగం, అదేవిధంగా మంగళ దంపతులు, వారి యొక్క సోదరులు శ్రీమతి శ్రీ రాజేంద్ర కుమార్ జ్యోతి గారు, అదేవిధంగా శ్రీమతి శ్రీ మహేంద్ర కుమార్ సుప్రియ గారు, అదేవిధంగా వారి యొక్క బాబాయ్ గురుపాదం గారు, మిగతా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్లకు, పిల్లలందరికీ కూడా మహానదన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆయా కూడళ్లలో నివసించే నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులందరికీ కూడా ఈరోజు శైలేంద్ర కుమార్ గారి పేరు పైన మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో శైలేంద్ర కుమార్ సతీమణి శైలజ, పిల్లలు వైష్ణవి, వనుష్ణ, తల్లిదండ్రులు రామలింగం, మంగళ, కుటుంబ సభ్యులు రాజేంద్ర కుమార్, జ్యోతి, మహేంద్ర కుమార్, సుప్రియ, బాబాయ్ గురుపాదం తదితరులతో పాటు ఆశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు.